పక్షుల ప్రేమికుల్ని కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత, ఫ్లెమింగో ఫెస్టివల్ ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక ఆరేడు నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాళ్ళు ఉనకలేకపోయినప్పటికీ, స్థిరపడకపోయినప్పటికీ కూడా, ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ఉత్సవాల్ని నిర్వహించడంలో భాగంగా మొట్టమొదటి ఉత్సవంగా మీరు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాటు చేయడం అనేది రాష్ట్రంలో మా అందరికీ కూడా ఆదర్శప్రాయం, మార్గదర్శకం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారిని నిన్న సాయంత్రం నేను ఇక్కడికి వచ్చే ముందు కలిశాను. కేబినెట్ మీటింగ్ అయిన తర్వాత వారికి కూడా చెప్పడం జరిగింది, ఫ్లెమింగో ఫెస్టివల్ వారు రేపు ప్రారంభిస్తున్నారు, దానికి వెళుతున్నాను అనేటువంటి మాట చెప్పాను. ఇంతకుముందు పెద్దలందరూ చెప్పిన విధంగానే దావోస్ పర్యటన ఉండుండకపోతే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఇవాళ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అనేటువంటి కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది కనుక గుంటూరులో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం వల్ల ఆయన కూడా రాలేకపోయారు. వారందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ప్రాంతం ఇప్పుడే చూసాం, ఒక ఏవి చూసాం మనం, ఆడియో విజువల్ ఒక అద్భుతంగా ఉన్నది. అక్కడ ఫ్లెమింగో పక్షులు కానివ్వండి, నేలపట్టు ప్రాంతం కానివ్వండి, పులికాట్ సరస్సు కానివ్వండి, అంత పొడవైనటువంటి సరస్సు, అద్భుతంగా రెండో స్థానంలో ఉన్నటువంటి సరస్సును చూడటమే చాలా కన్నులకు విందుగా ఉంటుంది. దాంతో పాటు ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి, ఒక వీసా అక్కర్లేదు వాటికి, పాస్పోర్ట్ అక్కర్లేదు, నాలుగైదు వేల కిలోమీటర్ల దూరం నుంచి వస్తాయి. వాటికి కులమత భేదాలు లేవు, అందరం కలిసి ఒకటే అనేటువంటి భావంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి వాటిని పొదిగి వాటికి సంరక్షణ కల్పించి తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి కనువిందైనటువంటి కార్యక్రమాన్ని ఒక పక్కన మన రాష్ట్రంలో కొల్లేటి సరస్సు, ఇక్కడ పులికాట్ సరస్సు, ఈ రెండు కూడా ఎంత అద్భుతంగా పక్షులకి ఆలవాలంగా నిలిచినటువంటి సరస్సులు. నేలపట్టు ప్రాంతం, అదేవిధంగా పులికాట్ సరస్సు, పివి పాలెం, ఇతరత్ర ప్రాంతాలు ఐదారు ప్రాంతాలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటన్నిటినీ కలుపుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు రూపొందించారు. దాంతో పాటు ఇక్కడ స్టాల్స్ తో పాటు ఓ పక్కన యువకులకి క్రీడలను ఏర్పాటు చేశారు. దాంతో పాటు పూర్తిగా భద్రతా పరిమాణాలు కాపాడుకునే విధంగా మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శ్రీ సిటీలో మరో పక్కన సింపోజియం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారితో.